కాకినాడ జిల్లా పిఠాపురంలో నూతనంగా ఎన్నికైన పట్టణ మండల అధ్యక్షులు, కార్యదర్శులు పార్టీ కోసం అంకితభావంతో పనిచేస్తూ పార్టీ బలోపేతానికి కృషి చేయాలి అని తూర్పుగోదావరి జిల్లా బీసీ ఎంఎస్ చైర్మన్ పిచ్చెట్టి చంద్రమౌళి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ సూచించారు. పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి పట్టణ మరియు మండల అధ్యక్షులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. పట్టణ అధ్యక్షుడిగా బొజ్జా సతీష్, ప్రధాన కార్యదర్శులు కొరప్రోలు శ్రీను, మండల అధ్యక్షుడిగా సకుమల్ల గంగాధర్, ప్రధాన కార్యదర్శిగా నెక్కల సత్యనారాయణ, గొల్లప్రోలు పట్టణ అధ్యక్షుడిగా గుండ్ర సుబ్బారావు, ప్రధాన కార్యదర్శిగా సత్యనారాయణను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
రాష్ట్ర పార్టీ ఆదేశం మేరకు రావడం జరిగింది. మనందరూ కూడా బ్రహ్మాండంగా ఏకగ్రీవంగా రెండే పేర్లు చెప్పారు. బొజ్జా సతీష్ గారిని పట్టణ అధ్యక్షుడిగా, అలాగే ప్రధాన కార్యదర్శిగా కొత్తూర శ్రీని గారిని ప్రధాన కార్యదర్శిగా అందరూ కూడా ఏకగ్రీవంగా చెప్పారు. చాలా సంతోషంగా ఉంది. పార్టీ తరఫున శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే మన పార్టీకి ఒక గొప్ప మంచి సాంప్రదాయం ఉంది, క్రమశిక్షణ ఉంది. మరి ఈవేళ ఏకగ్రీవంగా వీళ్ళందరూ కూడా చాలా బాగా పనిచేస్తూ ఉన్నారని చెప్పేసి అందరూ కూడా నాకు చెప్పడం, ఏకగ్రీవంగా అనౌన్స్ చేయడం జరిగింది. ఈ రిపోర్ట్ని పార్టీకి పంపిస్తానని చెప్పేసి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను.
డిసిసిఎంఎస్ చైర్మన్ గారు పిఠాపురం ఎలక్షన్ పరిశీలకులుగా రావడం జరిగింది. ఆయన సమక్షంలో పిఠాపురానికి సంబంధించిన 30 వార్డుల ప్రెసిడెంట్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, టౌన్ పెద్దలు అందరూ కూడా కలిసికట్టుగా ఏకగ్రీవంగా ఓసీ కమ్యూనిటీ నుంచి బొజ్జా సతీష్ని, బీసీ కమ్యూనిటీ నుంచి ఓసీ కమ్యూనిటీ నుంచి బొజ్జా సతీష్ పిఠాపురం టౌన్ పార్టీ ప్రెసిడెంట్గా, బీసీ కమ్యూనిటీ నుంచి కొరుపోలు శ్రీను ప్రధాన కార్యదర్శిగా పిఠాపురం టౌన్కి నిర్ణయించడం జరిగింది. ఇదంతా కూడా ఏకగ్రీవంగా ఉంది. దీనికి కారణం పిఠాపురం టౌన్లో తెలుగుదేశం పార్టీ బలీయంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, యువ నాయకుడు నారా లోకేష్ నాయకత్వంలో బ్రహ్మాండంగా పార్టీకి విధేయతగా వెళ్తుందని చెప్పి తెలియజేస్తున్నాం.